హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మనకి 2025 బడ్జెట్ తర్వాత కూడా మనకి బంగారం ధరలు అనేవి చాలా భారీగా పెరిగిపోతాయని చెప్పి కొంతమంది నిపుణులు అయితే అంచనా వేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఈ బడ్జెట్లో కూడా మనకి బంగారం ధరలు తగ్గేటట్టు లేదని చెప్పేసి మనకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది. అంటే సామాన్యులు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ ఇంకా బంగారం కొనుక్కోలేనంత దారుణంగా, అంటే 24 క్యారెట్ల బంగారం, 10 గ్రాముల బంగారం అనేది లక్ష వరకు చేరుకోవచ్చు అని చెప్పేసి అంచనా వేస్తున్నారనమాట. నిజంగా అది నిజమైతే కనుక ఇంకా బంగారం కొనుగోలు చేయడం అనేది ఇంకా జరగని పని అనమాట. అయితే రాబోయే రోజుల్లో బంగారం వెండి ధరలు ఎలా ఉంటాయి అనేది ఇంకొన్ని రోజులు అయితే మనం వెయిట్ చేసి చూడాలి. అయితే ప్రస్తుతానికి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. మీకు ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి రెగ్యులర్గా gold and silver prices updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 77,450 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 61,960 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లోని రోజు 7,745 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనకి బిస్కెట్ బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 67,592 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు 84,490 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరల్లోని నిన్నటి కంటే ఈరోజు మరింత భారీగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి నిన్నటిలానే 1,07,000 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలో మనకి పెరుగుదల కనిపిస్తుంది, కానీ వెండి అనేది స్థిరంగా ఉంది ఫ్రెండ్స్. కానీ నిన్న మన పార్లమెంట్లో జరిగినటువంటి ఎకనామికల్ సర్వే ప్రకారం ఆఫ్టర్ బడ్జెట్లో మనకి ఈ గోల్డ్ పైన ఉండేటటువంటి జిఎస్టీని తగ్గించడం వల్ల రాబోయే రోజుల్లో, అంటే ఆఫ్టర్ బడ్జెట్ మనకి బంగారం ధరలు తగ్గుతాయి, కానీ వెండి ధరలు పెరగొచ్చు అని అంటున్నారు. అది కనుక నిజంగా ఇంప్లిమెంట్ అయితే కనుక మనకి రాబోయే రోజుల్లో బంగారం ధరలు అనేవి తగ్గొచ్చు అనమాట. ఏదైనా మనం వెయిట్ చేసి చూడాల్సిందే ఫ్రెండ్స్. సో ప్రెజెంట్ ఉండేటటువంటి బంగారం వెండి ధరలు అయితే ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.